హలో, మీలో ఎంతమందికి మనకి Chickenలో దొరికే రాతిగుండ సపరేట్గా దొరుకుతుందని తెలుసు? మేము ఉన్నటువంటి మా యొక్క ఏరియాలో మాకు సపరేట్గా రాతిగుండ అనేది, Chicken రాతిగుండ దొరుకుతుంది. ఈ విధంగా మేము ఫ్రై చేసుకొని రెగ్యులర్గా మేము మా ఇంట్లో తింటాము. దోశకు కానీ రైస్కి కానీ చాలా సూపర్గా ఉంటుంది, ఓన్లీ డ్రై ఫ్రై చేసుకొని తింటే. బట్ నాకు తెలియదు, బట్ ఇది ఎంతవరకు ఎంతమందికో తెలుసో తెలీదో నాకు తెలీదు. ఎందుకంటే ఇది మా యొక్క మా అత్త వాళ్ళ వాళ్ళ అత్త వాళ్ళ I mean మా అమ్మమ్మ బామ్మల వాళ్ళు చేసుకొని ముందు కాలంలో తినేవాళ్ళంట. సో నేను వాళ్ళ పద్ధతిలో ట్రై చేశాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి నచ్చితే please subscribe, like the my channel also. Please, thank you for watching.